ఈరోజు బలి అది
కోయ్ కోయ్ కోని కోయ్ కోయ్ కోయ్.
తెప్పించుకుంటుందేమో,
దారం కట్టలే ఎలా పోయిద్ది? పోదు.
పట్టుకోసు ఫస్ట్ తప్పించుకుంది. అయ్యోరే పోతురా.
ఇప్పుడు
హాయ్ అందరికీ నమస్తే. ఇప్పటికే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, మేమైతే కోడిని
చాలు కట్ చేసి
చేస్తే మంచిగా
జస్ట్ అది వండుకోవటానికనే తెచ్చుకున్నాం అనమాట, పెంచుకోవటానికి కాదు.
బండి పోయి అలా చెప్పుకొని
జస్ట్ ఓపెన్ చేసి చూడంగానే అది జంప్ అనమాట. పక్కింటి దగ్గరికి వెళ్ళి పోయి ఉంటే
పోతారు.
బలి బలి
బలి బలి చేస్తారు దేవుడు.
చాలామంది హెల్ప్ చేసి దాన్ని ఫైనల్గా పట్టించారు. ఇప్పుడైతే మా బాబాయ్ వచ్చి దాన్ని ఇదిగో ఈ సంచిలో తీసుకొని పెట్టి తీసుకెళ్తున్నారనమాట
ఏడ మళ్ళీ ఊరంతా తిప్పించి
హస్బెండ్ అంటాడు కోసి కారం పెడతా బాగా సాయంత్రం.
చికెన్ షాప్కి. మాకైతే మా ఇంట్లో ఎవరికి కటింగ్ చేయటం రాదు, అందుకని షాప్ దగ్గర తీసుకెళ్ళి కటింగ్ చేయించడానికి తీసుకెళ్లారు.
బాగా పెట్టేవాడు ధైర్యంగా.
సో ఫైనల్గా చేయించిన తర్వాత ఇదిగోండి చికెన్ చూస్తున్నారు కదా, కాల్చి కట్ చేస్తారనమాట మా వైపు నాటుకోడిని. అది కాక పందెం కోడి అని చెప్పాను కదా, సో బోన్స్ చాలా స్ట్రాంగ్ ఉంటాయి, అందుకని ఫస్ట్ అయితే కాల్చి కట్ చేశారు. అండ్ గారెల కోసం అయితే త్రీ అవర్స్ ముందు మినపప్పునైతే నానబెట్టి చికెన్ అయితే మంచిగా వాష్ చేసుకుంటున్నా ఈ విధంగా. సో కాల్చిన కోడిని ఎక్కువ టైమ్స్ కడగకూడదు, టూ టైమ్స్ కంటే. తర్వాత ఇదిగోండి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ని రోట్లో అయితే దంచుతున్నాను. ఇదిగోండి శుభ్రంగా కడిగి మీకైతే చూపిస్తున్నా, ఊరిస్తున్నాను అనుకోవద్దు, జస్ట్ చూపిస్తున్నాను అంతే. సో నాటుకోడి కూర ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది నాకు, చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా ఇదిగోండి ఒకవైపు వడల కోసం నూనె, ఇంకొక వైపు కూర వండటానికైతే కుక్కర్ అయితే రెడీ చేసుకుంటున్నా. అంటే నాటుకోడి పందెం కోడి కాబట్టి చాలా బోన్ స్ట్రాంగ్ ఉంటాయి, ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది అని చెప్పేసి కుక్కర్లో ఉందామని డిసైడ్ అయినా. ముందుగా అయితే దానికోసం కావాల్సినవి ఆనియన్స్, టమాటోస్ ఏవైతే కావాలో అన్నీ కూడా ఆ ప్లేట్లో కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా కుక్కర్ని రెడీగా ఉంది, ఇంకా యుద్ధానికి సిద్ధం అన్నట్టు తయారైపోయినా. ఇప్పుడైతే మనం కూర చేయడం మొదలెడదామా? ఎస్, ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ పోసి ఆయిల్ మంచిగా వేడి అయిన తర్వాత నేను ఇదిగోండి ఈ హోల్ గరం మసాలా ఐటమ్స్ అయితే ఒక్కొక్కటే వేసుకున్నా జస్ట్ ఫ్లేవర్ కోసం. అండ్ తర్వాత మూడు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి అవి మంచిగా ఫ్రై అవుతుండగా ఆనియన్స్ అయితే వేస్తున్నాను. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఫుల్గా హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతాయి, బాగోదు. అందుకని మీడియం ఫ్లేమ్ పెట్టి ఆనియన్స్ మరీ బ్రౌన్ కలర్ అవ్వనవసరం లేదు, జస్ట్ పింక్ షేడ్కి మారిన తర్వాత కొంచెం గుప్పడి కరివేపాకు అయితే వేస్తున్నాను. సో ఫ్లేవర్స్ మంచిగా దిగితే బాగుంటుందని మీకు అందరికీ తెలిసిందేగా, మా ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంది, అందుకే ప్రతి దాంట్లో ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటూ ఉంటాము. అండ్ ఫ్లేవర్స్ తింటే కూడా చాలా మంచిదనేసి ఇలా అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక రోట్లో దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అదైతే ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకొని మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నా. సో మంట ఇప్పుడు కూడా మీడియంలోనే ఉండాలి. అండ్ టమాటాస్ యాడ్ చేస్తున్నా. జస్ట్ పెద్ద టమాటోస్ రెండంటే రెండే తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ టమాటోస్ యాడ్ చేయటం వల్ల కూర కొంచెం స్వీట్నెస్ వస్తుంది. సో అంత అవసరం లేదు, అసలు వేయకపోయినా ఇబ్బంది లేదు, కాకపోతే కొంచెం గ్రేవీ కోసం అయితే రెండంటే రెండే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ మంచిగా తొందరగా మగ్గాలి అంటే సాల్ట్ వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. సో ఇవేం బాగా మంచిగా వేసుకొని అన్నీ కలిసేలా కలుపుకొని ఇంకా కుక్కర్ మూత ఊరికే ఉల్టా అట్లా పెట్టేసి ఆ టమాటోస్ ఉడికే వరకు ఉంచి ఇలా మంచిగా ఉడికి స్మాష్ అయిన తర్వాత మనం ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టాం కదా చికెన్, దాన్ని అయితే అందులో వేసేస్తున్నా. సో వేసి టమాటాసు, అల్లం పేస్టు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కలిసేలా కలుపుకొని ఒక్క స్పూన్, చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్ అవసరం లేదు, చిన్న స్పూన్తో ఒక స్పూన్ అయితే పసుపు వేసి మంచిగా అన్నీ కలిసేలా కలుపుకుంటున్నాను అనమాట. సో పసుపు ఖచ్చితంగా వేయాలి నాన్ వెజ్ ఏదైనా సరే. సో కొంచెం ఒక మంట వచ్చే వరకు వరకు ఉడికించాను పసుపు వేసిన తర్వాత. అప్పుడే చూసారా వాటర్ సపరేట్ అవుతుంది. సో ఆ స్టేజ్లో మా మా స్పైసీనెస్కి తగ్గట్లు కారం అయితే యాడ్ చేసుకుంటున్నా. సో తర్వాత ధనియాలు ఇంకా జీలకర్ర కలిపి వేయించి నా పౌడర్ అన్నమాట ఇది. అదైతే ఒక స్పూన్, ఇంకా ఒక స్పూన్ గరం మసాలా. సో ఇవన్నీ వేసి అన్నీ కూడా కలిసిపోయేలా మంచిగా కలుపుకుంటున్నాను అనమాట. సో తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో కనిపిస్తుంది కదా. సో అన్నీ కలుపుకున్నాక ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటుంది, అన్నీ కలిపిన తర్వాత ఉడికిస్తే జస్ట్ త్రీ విజిల్స్ రానిచ్చి తీసి పక్కన పెట్టాను. ఈలోపు గారెల కోసం తయారు చేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడైనా సరే గారెలకి పచ్చిమిర్చి అండ్ మినపప్పు రెండు కలిపి మిక్స్ చేసేస్తాను. అండ్ ఫైనల్గా కుక్కర్ను మూత తీసిన తర్వాత కొంచెం గసగసాలు అండ్ కొబ్బరిని పౌడర్ చేసి దాన్ని అయితే కలిపి వేసి వేసేసాను అనమాట. ఆ మిశ్రమాన్ని ఒక మంట తగలనిస్తున్నాను అనమాట. అంటే మంచిగా ఉంటుంది నాటుకోడి కూర. ఇదిగో ఇందాక మనం పచ్చిమిర్చి కలిపి పెట్టి కలిపాం కదా, దాంట్లో అయితే మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నేను కట్ చేసి వేస్తారు కొందరు, మా పిల్లలు కనిపిస్తే అవి గారెలు తినరని నేను మినపప్పుతో పాటే పట్టేస్తాను అనమాట. హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం వంట సోడా, ఇంకా ఒక స్పూన్ అయితే క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండి యాడ్ చేసి ఫైనల్గా ఇవైతే గారెల కోసం అన్నీ కూడా కలిపి పెట్టుకున్నాను. ఇదిగోండి మనం ఇందాక వేసిన గసగసాల మసాలా అంతా మంచిగా పట్టేసింది. ఫైనల్గా గుప్పెడు కొత్తిమీర వేసి ఒక్క మంట తగిలిచ్చి ఆపేస్తాను, అంతేను. ఇంక అయిపోయింది నాటుకోడి కూర అయితే అయిపోయింది అనమాట. సూపర్గా స్మెల్ అయితే అసలు వీడియోలో వస్తే అంత బాగున్ను, ఇంకా అంత టెక్నాలజీ రాలేదు కానీ సూపర్ స్మెల్ వస్తుంది ఆ టైంలో. సో నెక్స్ట్ గారెలు ఉన్నాయిగా, గ్యాస్ ఆన్ చేశాను, బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. ఆల్రెడీ పిండి అంతా తయారుగా ఉంది కాబట్టి జస్ట్ క్లాత్ అద్ది వేయటం నాకు అలవాటు, అలా అద్ది వేస్తున్నాను అనమాట గారెలు. ఇలా one by one one by one వేసుకుంటూ అన్నీ కూడా కంప్లీట్ చేసేసాను ఆ రోజు. సో సింపుల్గా వైట్ రైస్, గారెలు, చికెన్ కర్రీ అయితే వేసాను అనమాట. ఇలా పందెం నాటుకోడి కూర ప్లస్ గారెలతో మా ఆ రోజు డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలంటే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఫైనల్గా అయిపోయింది పని అయితే, ఫుల్ స్వెట్ అయిపోయింది, సమ్మర్ కదా. నాటుకోడి ఉడకటం మీద కానీ నేనైతే ఉడికిపోయినా. సో మన ఇవాళ నాటుకోడి కూర గారెలు అయితే అయిపోయింది, చూపిస్తా రండి. గారెలు ఇంకా కుక్కర్లో చేసిన కదా నాటుకోడి, షెక్ అయిపోయింది ఇది.